పాక్ ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా డిప్యూటీ లీడర్ అబ్దుల్ రెహమాన్ అయితే గుండెపోటుతో ఈరోజు మరణించడం జరిగింది. అబ్దుల్ రెహమాన్ భారత్లో జరిగినటువంటి ఎర్రకోట, ముంబై, రాంపురలో జరిగినటువంటి ఉగ్రదాడిలో కీలక సూత్రధారిగా ఉన్నాడు. అంతేకాదు, భారతదేశంపై ఎప్పటికప్పుడు విద్వేషపూరితంగా రెచ్చగొట్టే ప్రసంగాలు అయితే పాకిస్తాన్లో చేసేవాడు. ముఖ్యంగా కశ్మీర్ని ఆక్రమించుకోవడానికి, కశ్మీర్ని పాకిస్తాన్లో కలపడానికి, అలాగే కశ్మీర్లో ఉన్నటువంటి ముస్లింలని రెచ్చగొట్టడానికి అనేక ప్రసంగాలు అయితే చేసేవాడు. ఇతన్ని ఐరాస కూడా అనేక ఆంక్షలు అయితే విధించింది. అయితే ఆ ఆంక్షల నుంచి తప్పించడానికి గత సంవత్సరమే చైనా చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసింది. ఎలాగైనా సరే అబ్దుల్ రెహమాన్ని ఉగ్రవాదిగా కాకుండా అతనికి ఆంక్షలు ఉండకుండా చేయడానికి చైనా అయితే తీవ్ర ప్రయత్నాలు చేసింది. కానీ ఐరాస మాత్రం ఆ అంతర్జాతీయ ఉగ్రవాదిగా ముద్ర వేసి అనేక ఆంక్షలు అయితే నిషేధించింది. ముఖ్యంగా బయట ఎక్కడ కూడా తిరగకుండా పూర్తిగా నిషేధించడం జరిగింది. అంటే ఉగ్రవాదులకి చైనా ఏ విధంగా కాపాడుతుందో అబ్దుల్ రెహమాన్ విషయంలోనే కాదు, అనేక మంది ఉగ్రవాదుల విషయంలో మనకు తెలుసు. అయితే చూడండి, చైనాలో ఒక్క ఉగ్రవాదిని కూడా రానివ్వరు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ముస్లిం జనాభాని కూడా ఎప్పటికప్పుడు అణచివేస్తూనే ఉంటుంది చైనా. కానీ ప్రపంచ దేశాల విషయానికి వచ్చేసరికి భారతదేశంపై ఎవడైతే అక్కసి వెళ్ళగొక్కుతాడో వాళ్ళందరికీ మాత్రం పూర్తి సపోర్ట్ చేస్తుంది చైనా.